హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా పప్పు, పాలకూర పప్పు, సాంబార్, మిల్ మేకర్ కర్రీ, బీరకాయ కర్రీ, క్యాప్సికమ్, టమాటా ఆలు కర్రీ, క్యాబేజ్ ఎర్రపప్పు ఫ్రై, సొరకాయ చట్నీ, ఆలు ఫ్రై, కాకరకాయ ఫ్రై, వైట్ రైస్, చపాతీలు. అంతేనండి. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.